వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డజన్ల కొద్ది ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా దాన్ని వాళ్ళ ఇసుక వ్యాపారం కోసం డ్యామ్ తెగిపోయే పరిస్థితి వచ్చింది. దాని మీద వేరే డ్యామ్ కట్టాలని మాట్లాడే వాళ్లే కానీ న్యాయ విచారణ చేయాలా అని ఇంతవరకు ఎవరు అడగలే. వాస్తవంగా స్కూటర్ కింద ఎవరైనా పడితే పోలీస్ కేసు అవుతుంది. డ్యామ్ కింద డజన్ల కొద్దీ మనుషులు చనిపోతే ఇంతవరకు పోలీస్ కేసులు ఎందుకు పెట్టలే? దాని మీద విచారణ ఎందుకు జరగలే? అక్కడి పోయి చూద్దామా వాళ్ళ పరిస్థితులు ఎంత దయనీయంగా ఉన్నాయో. మొన్న ఎలక్షన్లప్పుడు వాళ్ళ ఇండ్ల మీద కప్పుకోవడానికి నాయకులు ఇచ్చిన ప్లాస్టిక్ టార్పాలిన్లు చినిగిపోయినాయి. మళ్ళీ ఈ రోజు పోతే వాళ్ళు ప్లాస్టిక్ టార్పాలిన్లు కావాలని అడుగుతున్నారు. వాళ్ళు వ్యవసాయం చేసుకొని దున్నుకునే భూములు 10-15 అడుగులు ఇసుక కప్పబడిపోయి వాళ్ళకి తినడానికి తిండి లేదు. మంచి రైతులు కూడా ఈ పొద్దు కూడు లేక అలమటిస్తున్నారు. గత ప్రభుత్వం డ్యామ్ తెగిపోయిన సంవత్సరాల తరబడి టైం ఉన్నా కూడా వాళ్లకు ఏమాత్రం పునరావాస చర్యలు చేపట్టలే. వాళ్లకు జరిగిన నష్టపరిహారం సరిగ్గా అందేటట్టు చేయలే. అటువంటి నిర్లక్ష్య పరిపాలనను మీరు దించినారు. మీరు మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీని ఓడించినామని ఇక్కడ రాజంపేటలో మీరు తెలుగుదేశం అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగవని అనుకోవద్దండి. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వారంటే పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ రోజు వరకు తెలుగుదేశం గెలవలే. కానీ పులివెందులకు వ్యవసాయానికి సాగునీరు ఇచ్చిన ఘనత.